ధ్యానం గురించి చాలామంది రకరకాలుగా మాట్లాడుతుంటారు, రకరకాలుగా వాళ్ళకున్న అనుభవాలు చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడున్న భౌతిక ప్రపంచంలో ధ్యానం గురించి, ధ్యానం యొక్క కోణం గురించి మనం ఎలా తెలుసుకోవాలి, అది ఏమైనా చిన్న విషయంలో మనం తెలుసుకోవచ్చా, మనకు అర్థమయ్యే స్థితి ఏమైనా ఉందా అంటే, ఫస్ట్ పాయింట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ధ్యానం అంటే తనను తాను తెలుసుకోవడం, తనను తాను వెతుక్కోవడం. ఎందుకంటున్నా అంటే ఈ ధ్యానం గురించి సాధన చేయడమే ఎన్నో ఆశ్రమాలు కావచ్చు, ఎన్నో సంస్థలు అన్వేషిస్తూ ఉన్నాయి. తన జీవితకాలం ధ్యాన పద్ధతిలో సత్యాన్ని తెలుసుకునే ప్రక్రియలో చాలా ఉన్నారు. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, అందరూ ఆలోచన ఒకలా ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ధ్యాన సాధన చేస్తున్నా అనుకో, నా స్థితి ప్రకారం బట్టి నేను చేస్తుంటా, నేను అనుభవించిన విషయాలే మీకు చెప్తూ ఉంటా. సో నేను ఇక్కడ ఏమంటున్నా అంటే నా స్థితి బట్టి, నా ధ్యాన పద్ధతి నేను అన్వేషించే బట్టి నాకు అర్థమైంది నేను చెప్పగలుగుతా. కానీ నేను చూసే కోణం, నేను తెలుసుకున్న కోణం, నేను నేర్చుకునేది, నేను చేసేది మీకు కూడా సేమ్ ఉంటుందని గ్యారంటీ లేదు. అందుకే నేను ఏమంటున్నా అంటే, ఎవరి మాటలు వినకు, ఎవరు చెప్పింది జస్ట్ క్యాజువల్గా వినంతే, బట్ నీ లైఫ్లో ఆచరించి చూస్తే నీకే తెలుస్తుంది అసలు. ఎందుకంటే నీ లైఫ్లో నీ శరీరం, నీ యొక్క మనసు ఒకే స్థితిలో ఉందా అని తెలుసుకో. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే, శరీరం ఉన్న చోట మనసు ఉండాలి, మనసు ఉన్న చోట శరీరం ఉండాలి. ఆ రెండు ఒకటే స్థితిలో ఉండడమే ధ్యానం అని, దాని యొక్క అర్థమని మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే నీకు తెలియకుండా నీ శరీరము ఒక చోట, నీ మనసు ఒక చోట ఉన్నదనుకో, నువ్వు భౌతిక మాయ ఎంటర్ అయినట్టే. ఆ ఎంటర్ అయిందనుకో నీ యొక్క స్థితి మారిపోతుంది. ఈ స్థితి మారకుండా చూసుకునే కోణం చాలా ముఖ్యం ఇక్కడ ధ్యాన పద్ధతిలో. ఆ విషయాన్ని గమనిస్తే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. చాలామంది ఆలోచిస్తారు అంతే, ధ్యానం చేయాలి నిష్టంగా చాలా సిన్సియర్గా చేయాలనుకుంటారు. వాళ్ళు ధ్యానం చేస్తుంటారు, వాళ్ళ మనసు ఎక్కడికి వెళ్ళిపోతుంటుంది, ఆ చుట్టుపక్కల ఉన్న విషయాలన్నీ శరీరానికి టచ్ అయి ఉంటుంది, అతికి ఉంటుంది. సో బయట జరుగుతున్నది శరీరానికి అంటద్దు. శరీరం ధ్యానంలో ఉంటే మనసు అనేది మాయకి లొంగద్దు. మనసు నీ యొక్క శరీరం ఒకే చోట ఉంచే విధంగా నువ్వు ఏదైతే చూస్తావో దాన్నే ధ్యానం అనొచ్చు. అందులో నుంచే నీకు ఒక జ్ఞానం పుడుతుంది. ఆ జ్ఞానం తర్వాతనే నీ మార్గం నీకు తెలుస్తుంది. నిన్ను నువ్వు తెలుసుకునే ప్రక్రియ రావాలంటే ఈ రెండు ఒకే చోట ఉండాలి. ఆ ఒకే చోట ఉండడానికే జీవితకాలం సాధన చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది కొంతమందికి త్వరగా వాళ్ళ యొక్క ప్రక్రియని తెలుసుకోగలుగుతారు. ఇంకొంతమంది దాన్ని అర్థం అంటే ఇది ఎట్లాంటిదంటే ఆధ్యాత్మిక సాధన, ఆధ్యాత్మిక ధ్యానం, ఆధ్యాత్మిక కోణం అనేది ఎట్లాంటిదంటే చాలా సెన్సిటివ్. దీన్ని కరెక్ట్గా స్పష్టంగా క్లుప్తంగా పట్టుకోగలిగితేనే అది మనకు అర్థమవుతుంది. ఒక్కసారి అది అర్థమైన తర్వాత, ఆ రుచి మన మనసులో కలిగిన తర్వాత శరీరం మొత్తము అమృతంలాగా పాకిపోతుంటుంది. అలా ఉంటుంది. ఆ రహస్యపు ఆ మార్గాన్ని తెలుసుకోవాలంటే నువ్వు ధ్యానంలో నీ మనసుని నీ కంట్రోల్లో పెట్టుకుంటూ విశ్వంలో జరుగుతున్న మార్పులు, నీ చుట్టూ జరుగుతున్న మార్పులు, నీలోనే జరుగుతున్న మార్పులు నువ్వు గుర్తించి సత్యం వైపు వెళ్ళగలిగితే ధ్యానం అనేది చాలా సులువు, అంటే సులువుగా చాలా అందంగా నీకు ఏర్పడుతుంది. అక్కడి నుంచి నువ్వు తెలుసుకోవచ్చు ఆ ధ్యానం యొక్క రుచిని.